Good morning friends. ఈరోజు మేము బాపట్ల రావడం అయితే జరిగింది. అసలు బాపట్ల ఎందుకు వచ్చామంటే మా అమ్మాయికి డిఈడి ఎగ్జామ్ రాయడానికి వచ్చాం. అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వచ్చింది. అమ్మాయి ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళింది. ఉదయం మేము 4:30 బయలుదేరి 8 గంటలకల్లా ఇక్కడ ఉండాలన్నారు ఎగ్జామ్ సెంటర్ కాడికి. 9 గంటలకి ఎగ్జామ్ అంట. కరెక్ట్గా మేము 7:30కి అయితే ఇక్కడ రావడం జరిగింది బండి మీద. కారు మాట్లాడుకున్నాం. కారు అతనేమో మేము చెప్పింది మర్చిపోయాడంట. మేము తీరా ఫోన్ చేస్తే విజయవాడలో ఉన్నానన్నా, ఇంక రాను కుదరదు అన్నాడు. ఇంకా అప్పటికప్పుడు అనుకోకుండా నా గ్లామర్ బండి మీద, టూ వీలర్ మీద మా అమ్మాయి ఇద్దరం ఉదయం 4:30కి మా ఊర్లో బయలుదేరి కరెక్ట్గా 3 గంటలకల్లా బాపట్ల వచ్చేసాం. 160 కిలోమీటర్ల జర్నీ అండి. ఉదయం వచ్చేటప్పుడు చల్లగా బాగానే ఉంది, కానీ ఇప్పుడు మటుకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండ మటుకు బాగా ఎక్కువైంది. ఈ కాలేజీ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎండ తీవ్రత అయితే బాగా ఎక్కువగా ఉంది. వచ్చేటప్పుడు చల్లగా బాగానే వచ్చాము. ఇప్పుడు పోయేటప్పుడే అసలు ఆ కథ అంతా ఉంటుంది. ఇప్పటికే ఎండకి ఈ చెట్ల కింద నుంచున్నాను. ఎండకి ఇప్పుడు దాకా వాళ్ళు ఈ చెట్ల కింద కూడా నుంచోనీయలేదు. అది అటుపక్క కూర్చోమన్నారు ఇప్పుడు దాకా. ఇంకా చిన్నంగా అందరూ వచ్చి కూర్చుంటుంటే నేను కూడా చెట్టు కిందకు వచ్చి ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. వీడియో చేసే ఓపిక కూడా లేదు. మా అమ్మాయి అయితే అదిగో అదే ఆ సక్కంగా పోతే ఇటు పక్క సెంటర్లో దాకా ఆ సెంటర్లో రాస్తుంది ఎగ్జాము. ఇది ఆమె ఎగ్జామ్ రాయడానికి పోయిన దారి అనమాట ఆ లాస్ట్లో. ఇది బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఈ కాలేజ్ అయితే చాలా పెద్ద కాలేజీ. చూస్తే ఇందాక మీకు మొత్తం చూపిస్తాను కాలేజీ. చూడండి ఈ కాలేజీ, ఇదంతా గ్రౌండు, చాలా పెద్ద కాలేజీ. ఈ లోపల నేను టౌన్లో కూడా పోయి వచ్చా. టౌన్లో రోడ్లు కూడా బాగా విశాలంగానే ఉండే, మెయిన్ రోడ్లు అన్నీ కూడా చాలా బాగుండే రోడ్లు కూడా. ఈ పోయినసారి ఫస్ట్లో 2014లో ఒంగోలు సెంటర్ వచ్చింది, 2018లో వేటపాలెం సెంటర్ వచ్చింది, 2025లో బాపట్ల వచ్చింది. బాపట్ల అయితే మేము మొట్టమొదటిసారి, ఇంతవరకు నేను బాపట్ల అయితే రాలే. చీరాలంటే ఎప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. మా అవ్వగారు ఊరు అది, మా అవ్వ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. అంటే మా ఆవిడ వాళ్ళ అమ్మమ్మ తాత ఊరు కూడా అదే. చీరాలంటే చిన్నప్పటి నుంచి మేము వస్తా పోయి ఉండేవాళ్ళం. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ అవ్వగారు ఊరు ప్లస్ మా ఆడవాళ్ళ తాత అమ్మమ్మ వాళ్ళ ఊరు. మా ఆవిడ అక్కడే ఆ ఊర్లోనే పుట్టి పెరిగింది, జాండ్రపేటలో. ఎప్పుడు చీరాలకైతే వస్తాం కానీ బాపట్ల చీరాలకు దగ్గరే. ఇది ఎంత అక్కడి నుంచి మొత్తం ఒక 15 కిలోమీటర్లు 16 కిలోమీటర్లు ఉంటుంది. 18 కిలోమీటర్ల లోపే ఉంటుంది అనుకుంటా బహుశా. అంతే, 18 కిలోమీటర్లు ఉంటుంది, దగ్గరే. కానీ నేను ఎప్పుడు రాలేదు. అసలు మన ఆంధ్ర రాష్ట్రంలోనే మనం చూడాల్సిన ఊర్లు ఎన్నో మిస్ అయ్యాం, ఎన్నో చూడలేదు. మనం ఎప్పుడు చూసినా అలా విజయవాడ, గుంటూరు, తిరుపతి, ఈ బాపట్ల ఏం పని వస్తాం. బాపట్ల అంటే బీచ్కి రావాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాము. ఈరోజు కుదిరింది. ఎండకి మరి పోగలుగుతామో లేదో. కార్లో అయితే మా ఆవిడ కూడా రావాలనుకుంది. అట్లా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు చూసినట్టు ఉంటుంది. ఆమె పుట్టినూరు. వాళ్ళ అమ్మమ్మ తాత లేరు, చనిపోయారు వాళ్ళ అమ్మమ్మ తాత. ఆమె ఎంతో రావాలని ఆశపడింది. కారు అనుకోకుండా మేము బయలుదేరే టైంకి ఆ కారు మిస్ అయింది. ఇంకా అప్పటికప్పుడు ఏ కారు మాట్లాడుకుంటాం రాత్రి, మాకు వస్తామన్న అతనే విజయవాడ వెళ్ళిపోయాను, మర్చిపోయాను నేను అన్నాడు. ఇంకా ఏ కారు మాట్లాడుకుంటాం, బస్సుకి అయితే రాలేము, ట్రైన్కి రావటం కూడా కుదరదు, ఒంగోలు వచ్చి ట్రైన్కి రావాలన్నా. ఇంకా బండి మీద బయలుదేరాం. కొంచెం రిస్క్ అనుకున్నాం. ఇది వారం రోజుల నుంచి ప్లాన్ చేసుకున్నా కానీ ఫైనల్గా లాస్ట్కి వచ్చి బండి మీద రావాల్సి వచ్చింది.
మా ఆవిడ కూడా రావాలి ఎంత ఆశపడింది, చీరాలు చూడాలని, జాండ్రపేట చూడాలని కార్లు అయితే. ఆ బీచ్ ఇది ఉంది బాపట్ల బీచ్ చాలా బాగుంటుందంట. ఎప్పటి నుంచో మామూలు జనరల్గా మేమే కారు వేసుకొని రావాలనుకుంటాం. అనుకోకుండా ఈరోజు ఇట్లా మా అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి రావాల్సి వచ్చింది కాబట్టి ఈ బాపట్ల ఇంక వచ్చినందుకు బీచ్ చూసిపోదామని అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే మా ఆవిడ కూడా వస్తే ముగ్గురం చూడాలనుకుంటుంది, ఆమె కూడా ఆశపడింది. కానీ కారు అతను అనుకోకుండా ఆగిపోవటం వల్ల, అతను విజయవాడ వెళ్ళటం వల్ల మా అమ్మాయి నేను ఇద్దరమే రావాల్సి వచ్చింది. బండి మీద చాలా రిస్కే చేసామని చెప్పాలి మొత్తానికి. సరే ఇంకెక్కడ దాకా ఎట్టా వచ్చాం కాబట్టి ఉదయం పూట చీకటితోటే బయలుదేరాం, 4:30కు బయలుదేరాం కాబట్టి చాలా హ్యాపీగానే జర్నీ సాగింది. కానీ ఇప్పుడు ఈ ఎండకు మటుకు చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఈ ఎండకే సమస్య. ఆమె ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఆమె ఓపిక ఎలా ఉంటుందో, బీచ్కి పోదాం ఉంటుందో, ఇంక అలిసిపోయి ఇంకెందుకులే ఇంటికి పోదాం ఉంటుందని మా అమ్మాయి ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నుంచి బీచ్ వచ్చి 12 కిలోమీటర్లు ఎంత అంట. ఇక్కడ దాకా వచ్చినందుకు బాపట్ల బీచ్ అని చూస్తే కొంచెం బాగానే ఉంటుంది. ఈ బాపట్ల టౌన్లోకి వెళ్ళొచ్చాను. టౌన్ కూడా బాగానే ఉంది, విశాలమైన రోడ్లు బాగుంది. ఏమైనా కానీ మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో చూడాల్సినవి చాలా ఉన్నాయి, ఊర్లు, బీచ్లు ఇవన్నీ. మనం ఎప్పుడు పోయినా తిరుపతి, కాళహస్తి, ఇంకా పోతే ఏమంటాం కాణిపాకం, అరుణాచలము, ఈ శ్రీశైలము, మహానంది అటు వెళ్తాం ఎక్కువ. మహానంది అట్లా బ్రహ్మంగారి మఠం ఎన్ని వెళ్ళాం. కానీ మనం ఇటు బెజవాడ కనకదుర్గమ్మ వరకే చూసాం. ఇటు రాజమండ్రి అన్నవర స్వామి చూశాను, సింహాచలం వైజాగ్ వెళ్ళాను ఒక టైంలో, అరకులో కానీ చూసా. కానీ ఇప్పుడు ఇటు ఇక్కడికి బాపట్ల రావడం మటుకు ఫస్ట్ టైం ఇది. చూద్దాం మా అమ్మాయి ఎగ్జామ్ రాసేస్తే మరి బీచ్కి పోవడానికి కుదిరిద్దా, ఆమెకు ఓపిక ఉందా లేదనేది. నాకు కూడా అయితే ఓపిక లేదు. ఆమె ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత చూద్దాము. ఇది ఇప్పుడు ఈరోజు వీడియో. నేను బాపట్ల రావడానికి గల కారణం అయితే ఇది. చూశారు కదా కాలేజీ ఎంత పెద్ద కాలేజీ, ఇదంతా గ్రౌండ్, ఇదంతా ఎంత అటంతా కాలేజీ, ఎంత కాలేజీ భారీగా ఉంటుంది కాలేజీ. ఇది కాలేజీ పెద్ద కాలేజీ అనమాట. ఇదండి ఇప్పుడు వీడియో. బాయ్, ఉంటాను.